హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. మేమైతే ఈరోజు కొవ్వూరు యువరాజా మల్టీప్లెక్స్కి అయితే వచ్చేసాం. స్టార్టింగ్ ఫన్ జోన్ ఉంది కదా, అది త్రీ టు ఫైవ్ ఇయర్స్ వరకునండి. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే యువరాజ్ మల్టీప్లెక్స్ అయితే కొవ్వూరులో ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారండి. లోపలైతే ఇలా ఉంటుంది. షాపింగ్ మాల్ ఉంది, అలాగే ఫుడ్ కోర్ట్ కూడా ఉంది. ఇంకా గేమ్స్ అయితే చాలా ఉన్నాయండి. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ గేమ్స్ వచ్చి ఎలా ఉంటుంది రేట్ అనేది చాలామందికి డౌట్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. చాలామందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియని వాళ్ళ కోసం చేస్తున్నాను వీడియో. ఇక్కడ six hundred money, eight hundred, thousand, fifteen hundred అలా కట్టాలండి. ఒక స్వైప్ కార్డ్ ఇస్తారు. అలాగే మనం కట్టిన బిల్లుని బట్టి మరి కొన్ని పాయింట్స్ టూ హండ్రెడ్ కానీ వన్ ఫిఫ్టీ కానీ అలా యాడ్ అవుతూ ఉంటాయి. ఇది ఒక్కొక్కటి ప్రైస్ వచ్చేసి seventy rupees, hundred rupees, eighty rupees అలా ఉంటాయి ఫ్రెండ్స్. వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు ఉంటాయి ఒక్కొక్క గేమ్ వచ్చి. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. సాధారణంగా మల్టీప్లెక్స్ అనగానే మనకి బెంగళూరు, హైదరాబాద్ అలాంటి సిటీస్లోనే ఉంటాయి. కానీ మనకు దగ్గరలో కొవ్వూరు సిటీలో ఎంత బాగుందో చూసారా ఫ్రెండ్స్. మీరు తప్పకుండా వెళ్ళండి ఫ్రెండ్స్. ఈ గేమ్స్లో పిల్లలు ఆడటమే కాకుండా పెద్దలు కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ త్రీ డీ ఫిలిం ఉందండి. ఇదైతే చాలా ఎంజాయ్ చేశాను. ఫస్ట్ పిల్లలు ఎక్కారు, బాగుంది అన్నారు. నేను కూడా ట్రై చేశాను. ఆ త్రీ డీ ఫిలిం వచ్చేసి రియాలిటీగా మనం ఏదో వెళ్తున్నట్టుగా ఫీలింగ్ అయితే ఉంది. చాలా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. మా పెద్ద బాబుకి అయితే ఇలా షూట్ చేయడం రియాలిటీగా ఫీల్ అయిపోతున్నాడు. చూసారా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడో. ఇక్కడ చూడండి, మా చిన్న బాబు అయితే ఆ టెడ్డీ కేర్ చేసినట్టయితే టెడ్డీ అయితే ఇచ్చేస్తారన్నారు. ఆ నిజంగా టెడ్డీ వేరే వచ్చేస్తుందేమోనని చాలా హోప్స్ పెట్టుకున్నాడండి. రాలేదని చాలా ఫీల్ అయ్యాడు. అదండి. నెక్స్ట్ వచ్చి ఇది స్మాష్ చేయడం. ఇక్కడ కొన్ని పిక్చర్స్ అయితే ఇస్తారు. కార్స్ కానీ ఇలా కొన్ని వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇలా ఇస్తారు. వాళ్ళు నచ్చింది సెలెక్ట్ చేసుకుని ఇలా బ్లాస్ట్ చేయాలి. ఇలా చేయడంతో లెవెల్స్ అవి పెరుగుతూ ఉంటాయి. ఏదైనా ఒక సిక్స్టీ సెకండ్స్ ఫ్రెండ్స్, వన్ మినిట్లో అయిపోతుంది ఏ గేమ్ అయినా సరే. ఇదండి ఈరోజు మన వీడియో. నచ్చిందా? నా వీడియో చూసి బాగా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like and share, subscribe to my channel. Thank you so much for watching. Bye bye.